Jammu Kashmir C M Omar Abdullah గడిచిన సోమవారం అంటే జూలై పద్నాలుగున అనేక ఉద్రిక్త పరిస్థితులు, ఆంక్షల మధ్య జూలై పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నాటి కశ్మీర్ విద్రోహ దిన తిరుగుబాటుదారుల సమాధుల వద్ద నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థన అంటే ఫతేహాలు నిర్వహించారు. ఆదివారం అంతా గృహ నిర్బంధంలో ఉన్నటువంటి ఆయన సోమవారం ఉదయమే ఎవ్వరికీ చెప్పకుండా కారు నడుపుకుంటూ డౌన్ టౌన్ ఏరియాలోని ఖన్యార్ ప్రాంతానికి వచ్చారు. కిలోమీటర్ దూరం నడిచి నక్షబంద్ సాహిబ్ శ్మశాన వాటికకు చేరుకున్నారు. అయితే ఒమర్ అబ్దుల్లాను శ్మశాన వాటికలోకి వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది ఆపేశారు. దాంతో భద్రతా సిబ్బందితో Omar Abdullah వాగ్వాదానికి దిగారు. అయినప్పటికీ భద్రతా సిబ్బంది ఆయన్ని అనుమతించకపోవడంతో అమాంతం గోడ దూకి శ్మశాన వాటికలోకి వెళ్లారు. ఒమర్తో పాటుగా నేషనల్ కాన్ఫరెన్స్ నేతలంతా కూడా ఆయన వెంట గోడ దూకి శ్మశాన వాటిక గేట్లు తెరిచారు. తర్వాత వారంతా తిరుగుబాటుదారుల సమాధులకు నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. స్వయంగా ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాయే చట్టాన్ని ఉల్లంఘించి భద్రతా సిబ్బందితో వాగ్వాదానికి దిగి మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నాటి కశ్మీర్ విద్రోహ దినానికి మూలకారకులైనటువంటి హింసాత్మక తిరుగుబాటుదారుల సమాధుల వద్ద గోడ దూకి మరి నివాళులర్పించడం ఏమిటి? వారేదో దేశభక్తులు అన్నట్లుగా ప్రార్థనలు నిర్వహించడం ఏమిటి? ముందు ఆ నేపథ్యాన్ని తెలుసుకుందాం. జూలై పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఈ తేదీన కశ్మీర్ పండిట్లు బ్లాక్ డేగా, అక్కడి ముస్లింలు అమరుల దినంగా పాటిస్తారు. డోగ్రా పాలకుడైనటువంటి మహారాజా హరిసింగ్ ఏలికలో ఉన్నటువంటి కశ్మీర్లో ఆ రోజున ఏం జరిగింది అంటే, డోగ్రా సైనికులు జరిపినటువంటి కాల్పులలో నేరస్తుడైన అబ్దుల్ ఖదీర్కి మద్దతుగా శ్రీనగర్లో తిరుగుబాటు చేసిన ఇరవై రెండు మంది ముస్లింలు మరణించారు. ఈ అబ్దుల్ ఖదీర్ ఎవరంటే డోగ్రా హిందూ పరిపాలకుడైన మహారాజా హరిసింగ్ని ఎలాగైనా దింపేసి ఇస్లామిక్ శక్తుల చేతికి కశ్మీర్ని అప్పగించాలి అనే లక్ష్యంతో సామాన్య కశ్మీర్ పౌరులను రెచ్చగొడుతున్నాడనే ఆరోపణలపై దేశద్రోహం నేరం కింద విచారణలో ఉన్నటువంటి వ్యక్తి. హరిప్రభాత్ని తగలబెట్టడమే అంటే రాజభవనాన్ని తగలబెట్టడమే తన యొక్క లక్ష్యంగా విద్వేషపూరిత ప్రసంగాలు చేసేవాడు. దీంతో నాటి ప్రభుత్వం అతన్ని అరెస్టు చేసి బహిరంగ విచారణకు ఆదేశించింది. ఇందులో అత్యంత కీలకమైన విషయం ఏమిటి అంటే అబ్దుల్ ఖదీర్ కశ్మీర్ పౌరుడు కాదు, నాటి బ్రిటిష్ అధికారి వద్ద పనిచేస్తున్న ఆఫ్ఘనిస్తాన్ పౌరుడు. ఈ నిజాన్ని నేటికి కశ్మీర్ నేతలు బయటపెట్టరు. కశ్మీర్లో ఇస్లామిక్ అజెండాను అమలు చేయాలని గట్టి పట్టుదలతో ఉన్నటువంటి ఆనాటి ముస్లిం నేతలకు మహారాజా హరిసింగ్ కంటగింపుగా తయారైనటువంటి సంగతి మనకు తెలిసిందే. దళితులకు దేవాలయాల్లో ప్రవేశం కల్పించి వితంతు వివాహాల్ని ప్రోత్సహించి స్వయంగా పొలముదున్ని సంస్కరణలకు బీజం వేసి ప్రజల్లో మంచి ఆదరణ ఉన్నటువంటి హరిసింగ్ ఉన్నంతకాలం తమ ఆటలు సాగవని వారికి అర్థమైంది. దీంతో నాటి కశ్మీరీ ముస్లిం వర్గాలన్నీ విద్రోహి అయినటువంటి అబ్దుల్ ఖదీర్కి మద్దతుగా నిలిచాయి. అబ్దుల్ ఖదీర్ నేరాలపై శ్రీనగర్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సెంట్రల్ జైలు ప్రాంగణంలో బహిరంగ విచారణ చేపట్టేందుకు రంగం సిద్ధమైంది. నాడు పెద్ద సంఖ్యలో అల్లరి మూకలు సామాన్య జనంలో కలిసిపోయి జైలు వద్దకి చేరుకున్నాయి. ఇంత పెద్ద ఎత్తున అల్లర్లకు పాల్పడేందుకు ఈ మూకలు ముందే కుట్ర పన్ని అక్కడ చేరుకున్నాయి. భద్రతా దళాల్లో ఎక్కువ శాతం జైలు వద్దే ఉండగా పెద్ద సంఖ్యలో మరికొన్ని అల్లరి మూకలు శ్రీనగర్ అంతటా కూడా విధ్వంసానికి తెగబడ్డాయి.
టెలిఫోన్ లైన్లు, కరెంటు వైర్లు తెంపేసి హిందువుల ఆస్తులు, దుకాణాలను తగలబెట్టారు. ఇష్టారీతిన హిందువులను దోచుకున్నారు. హిందువులపై తీవ్ర హింసకు తెగబడ్డారు. పాఠశాలల నుంచి తిరిగి వస్తున్నటువంటి హిందువుల పిల్లలను జీలం నదిలోకి విసిరేశారు. హిందూ మహిళలపై అత్యాచారాలు జరిగాయి. అక్కడ సెంట్రల్ జైలు వద్దకు సైతం పెద్ద సంఖ్యలో చేరుకున్నటువంటి అల్లరి మోకులు రాళ్లు రువ్వి దాడులకు పాల్పడడంతో మెజిస్ట్రేట్, జవాన్లు, పోలీసులు సైతం గాయాల పాలయ్యారు. చివరికి మహారాజ్ గంజ్ వద్ద పోలీసులు కాల్పులు జరపక తప్పలేదు. ఈ కాల్పులకు ఆ అల్లరి చేసినటువంటి వాళ్లలో ఇరవై రెండు మంది మరణించారు. వీరిని అమరవీరులుగా పేర్కొంటూ శ్రీనగర్లోని నక్షబంద్ సాహిబ్ శ్మశాన వాటికలో ఖననం చేసి ఈ సంఘటన జరిగిన జూలై పదమూడును ప్రభుత్వం సెలవు దినముగా ప్రకటించి ఏటా అక్కడ ప్రార్థనలు చేస్తుంటారు. కశ్మీర్లో హరిసింగ్ ప్రభుత్వాన్ని కూల్చివేసి హిందువులను సర్వనాశనం చేయాలనే కుట్రతో ఇంతటి ఘోరానికి పాల్పడినటువంటి అల్లరి మూకల్లో కొందరు నాటి కాల్పుల్లో మరణిస్తే వారిని అమరవీరులంటూ ప్రార్థనలు చేయడాన్ని ఎలా సమర్థించాలి? అన్నీ తెలిసినటువంటి ముఖ్యమంత్రి నిబంధనలు ఉల్లంఘించి గోడ దూకి మరీ ప్రార్థనలు చేయటాన్ని ఏమనాలి? నిజమేమిటో నాటి రికార్డుల్లో నిక్షిప్తమై ఉంది. పైగా దేశంలో నాడున్నది బ్రిటిష్ ప్రభుత్వం, కశ్మీర్లో నాడు ఉన్నది రాజా హరిసింగ్ పాలనే. అయినప్పటికీ కూడా ఈ అంశాన్ని సూక్ష్మంగా గమనిస్తూ అడుగడుగునా బ్రిటిష్ అధికారుల యొక్క నిఘా ఉండనే ఉంది. నిజం తెలిస్తే ప్రజల్లో స్థానం పోతుందనే భయంతో ఎప్పటికీ ఆ వాస్తవాలను బయటకు రానివ్వరు.